వెంకటేశ్వరరావు, నేను సిపిఎంఎల్ రెడ్ స్టార్ ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే పంగిడిగూడెం గ్రామానికి చెందిన సీలింగ్ భూములు భూస్వాములు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కు ఫలితంగా పెద్ద మొత్తంలో డబ్బు చేతు మారిన చేతులు మారిన ఫలితంగా ఈరోజు కూడా ఆ సీలింగ్ భూములు పేదలకు దక్కకుండా పోని ఈ అధికారులు భూస్వాములు కుమ్మక్కైన ఫలితంగా కోర్టు ఆర్డర్లు కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. ఈ భూముల విషయం మీద L R T Kovvur, L R A T Eluru, high court, supreme court తీర్పులు కూడా ఉన్నాయి. ఈ తీర్పులు కూడా లెక్క చేయకుండా పేదలకు భూమి దక్కకుండా భూస్వాములు, రెవెన్యూ అధికారులు చేస్తున్నారు. కాబట్టి మొన్న మార్చిలో రీసెంట్గా హైకోర్టు ఒక తీర్పిచ్చింది. ఏదైతే గతంలో ఈ భూముల మీద సుప్రీంకోర్టు తీర్పు ఉందో ఆ తీర్పు ప్రకారం ఈ భూముల్ని స్వాధీనం చేసుకుని ఎవరైతే ఆ గ్రామంలో భూమి లేని పేదలు ఉంటారో వాళ్ళకు పంచిపెట్టమని కలెక్టర్ గారికి డైరెక్షన్ ఇచ్చింది. ఆ విధంగా మొత్తం ఆ దానికి సంబంధించిన భూముల్ని కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళు వీళ్ళ స్థాయిలో వీళ్ళు వీళ్ళ వీళ్ళు ఆ భూమిని స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని, పంచకపోతే కనుక మా నవ్యాంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ప్రజలే ఆ భూమిని స్వాధీనం చేసుకుని సాగు చేసుకుంటాము. దానికి ఈ యొక్క రెవెన్యూ అధికారులే బాధ్యత వహించాలి. మరో పక్క ఏంటంటే ఈ సివిల్ విషయాల్లో, ఈ భూమి భూమి విషయాల్లో పోలీసు పాత్ర ఎంటర్ అవుతుంది. కాబట్టి ఆర్టీఓ గారు డివిజనల్ మేజిస్ట్రేట్ స్థాయిలో అధికారిగా ఆ పోలీసుని ఈ భూమిలో ఈ భూమి సమస్యలో ఎంటర్ కాకుండా చూసి ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి నవ్యాంధ్ర రైతు కూలీ సంఘం.